karkataka rashi. ఈ karkataka rashi వారికి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ karkataka rashi వారికి మకర సంచారంలో మనకి శుక్రుడు, కుజుడు, బుధుడు ఈ సంచారం, ఆ తర్వాత కుంభరాశిలో కూడా మరి అష్టమ బుధుడు సంచారం చేయడం, అష్టమ శని ఉండడము, ఈ విధంగా మనకి విద్యార్థులు కాస్త ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎక్కువ ఈ యొక్క డిస్ట్రాక్షన్స్కి గురవడానికి అవకాశాలు ఉన్నాయి. దుష్ట స్నేహాలు, దుష్టులతో స్నేహాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి రాహు వల్ల మీరు అనేకమైనటువంటి లాభాలు పొందుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు ఎకనామిక్ ఫ్రంట్లో అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. కాబట్టి మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. కాబట్టి మీరు ఈ ట్రాన్స్ఫర్స్ కూడా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఖర్చుతో పెట్టుకొని మీరు ట్రాన్స్ఫర్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం మీకు లేదు. ఇకపోతే పంటలు పండించేటటువంటి రైతుల దగ్గరికి వస్తే మనకి ఈ karkataka rashi వారికి భాగ్యస్థితిలో ఉన్నటువంటి రాహు మీకు ఏం చేస్తాడండి, రాహు చక్కగా వ్యవసాయానికి రైతులు కమర్షియల్ క్రాప్స్ అనేటటువంటివి మీరు పెంచుతారు. రెగ్యులర్ ట్రెడిషనల్గా పెంచేటటువంటి ఈ పంటలు దానికంటే భిన్నంగా మీరు పెంచడం వల్ల అధికమైనటువంటి ఆదాయాన్ని మీరు తీయడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క పౌల్ట్రీ, తర్వాత ఈ మటన్ చికెన్ షాపులు చేస్తున్నటువంటి వాళ్ళు, హ్యాచరీస్, ఇటువంటి బిజినెస్లు బాగుంటాయి. నీటి వ్యాపారాలు, లిక్విడ్స్ వ్యాపారాలు బాగుంటాయి. కెమికల్స్ వ్యాపారాలు ఇవి కూడా బాగుంటాయి. అలాగే ఈ యొక్క కంపెనీ సెక్రటరీస్, డాక్టర్లు, లాయర్లు, ఇటువంటి వాళ్ళు ఎవరైతే స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు అధికంగా లాభపడటానికి, అధిక ఆదాయాలు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి భాగ్యస్థితిగతుడైనటువంటి గురువు యొక్క ప్రభావం వలన విద్యార్థులు బాగా చదివితే కనుక ఎక్కువ మార్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ జనవరి మనకి 15 తర్వాత మనకి ఈ యొక్క రవి మనకి మకర రాశి ప్రవేశం చేయడం మకర సంక్రాంతి రోజు నుంచి, ఆ తర్వాత ఒక నెలపాటు ఉండడం వల్ల మకర కుంభ రాశుల్లో ఈ యొక్క రవి సంచారం వలన ప్రభుత్వాలకు సంబంధించి పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ కాకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మీరు కష్టపడాలి. ఎవరైతే ఈ యొక్క karkataka రాశుల్లో ఇల్లు కొనాలనుకునేటటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు కొనాలనుకునేటటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీ యొక్క శత్రు పీడను మీరు అణిచివేసుకుంటారు. ఇళ్లలో మీకు గుర్తింపు వస్తుంది. ఈ యొక్క karkataka rashi వాళ్ళకి మరి ఈ విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు. మరి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కగా విదేశాల్లో మీరు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా అన్ని రకాల బిజినెస్లు చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంది. అండ్ ఈ కుటుంబ భార్యాభర్తల మధ్య ఎవరైతే కొట్లాటలు కొట్టుకుంటున్నారో అటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఆ కోర్టు సమస్యలకు దగ్గరగా రావడం జరుగుతుంది. మీకు కౌన్సిలింగ్లో మిమ్మల్ని కలపడం అనేటటువంటి జరుగుతుంది. మీ ఈగో సాటిస్ఫై అయ్యి మళ్ళీ ఇద్దరు కూడా కలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా అన్ని వర్గాల వారిని కూడా సంతృప్తిపరుచుకుంటూ ముఖ్యంగా ముందుకు వెళతారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పదవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాలు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చేయండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అదేవిధంగా చక్కగా మనము ఈ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఆరాధన, కుంకుమార్చన చేయండి. అదేవిధంగా అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోండి. ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయండి. శనికి మన ఈ 4 వారాల పాటు కూడా నువ్వుల నూనెని శని విగ్రహానికి మీరు వేసి ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో కనుక మీరు పూజ చేసుకుంటే శని యొక్క దోషం పోతుంది. అదేవిధంగా జమ్మి చెట్టు యొక్క పూజను దానికి దూరంగా మీరు దీపాలు పెట్టి అగరబత్తీలు పెట్టి, మన కెమికల్స్తో ఉన్నాయి కాబట్టి కుంకుమ పసుపు కొంచెం ఆకుల పైన వేయకుండా దూరంగా వేయడం ద్వారా ఈ జమ్మి చెట్టు పూజ కూడా చేసుకున్నట్లయితే కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయడం ద్వారా ఈ యొక్క దోషం పోతుంది. శుభమస్తు.